హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో రీసెంట్గా జరిగిన కర్నూలు బస్ Accident గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, అంటే ఇది స్టార్ట్ ఎప్పుడైతే అయ్యిందో అప్పటి నుంచి ఈ రోజు వరకు, అంటే అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు ఉన్న ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ నేనైతే చెప్తాను. సో ఈ యొక్క వీడియో చూస్తే చాలు, మీరు ఇంకా యూట్యూబ్లో ఉన్న ఏ వీడియో చూసే అవసరం రాదని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క డీటెయిల్స్ నేను ఈరోజు ఈ యొక్క వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. బై the way, నా పేరు నాసిర్. అండ్ అలాగే ఈ యొక్క వీడియోని ముందుగా లైక్ చేయండి, తర్వాత మర్చిపోతారని ముందుగానే చెప్తున్నా. విషయానికి వస్తే యాక్చువల్గా అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం, యాక్చువల్గా ఆ రోజు తెల్లవారుజామున హైదరాబాద్ నుండి బెంగళూరుకు వెళ్తున్న ప్రైవేట్ బస్సు ఏదైతే ఉందో అది ఈ యొక్క ప్రమాదానికి అయితే గురైందనమాట. అది కూడా ఏ బస్సు? కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన, అంటే కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన కంపెనీ ఏదైతే ఉందో దానికి చెందిన ఒక వోల్వో బస్సు అనమాట. ఇది కర్నూలు జిల్లాలోని చిన్న కుటేరు అనే ఒక చిన్న గ్రామం ఉంటుంది. సో అక్కడ నుంచి దానికి సమీపంలో ఉన్న national highway N H forty four ఏదైతే ఉందో, సో అక్కడ ఈ యొక్క బస్ ఏదైతే ఉందో ఒక బైక్ను ఢీ కొట్టడంతో ఈ యొక్క Accident అయితే స్టార్ట్ అయిందని చెప్పాలి. సో ఢీ కొట్టడంతో వెంటనే మంటల్లో ఈ యొక్క బస్సు, తర్వాత ఈ యొక్క బైకు రెండు మంటల్లో చిక్కుపోయినాయి. అట్ the same time అదే టైంలో ఈ యొక్క ఘటనలో ఇరవై మంది ప్రాణాలు అక్కడికక్కడే కోల్పోయారు. అండ్ వీరిలో పంతొమ్మిది మంది బస్ ప్రయాణికులు అయితే మరొకరు బైక్ రైడర్ అనమాట. ఈ యొక్క బైక్ రైడర్కి సంబంధించిన స్టోరీ కూడా ఉంది. వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి, లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. అండ్ విషయానికి వస్తే యాక్చువల్గా ఇది అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ టైంలో బస్సు హైదరాబాద్లోని పటాన్చెరు నుండి ప్రయాణం ప్రారంభించారు. ఇది హైదరాబాద్లో ఉంటుంది. ఆ తర్వాత ఇది స్టార్ట్ అయిన ఒక గంటకి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల మధ్య బస్సు హైదరాబాద్లోని వేరే వేరే ఏరియాస్కి అయితే ప్రయాణించిందనమాట. ఎందుకంటే ఈ యొక్క ఎక్కించుకోవాలి కదా టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళని. సో అందులో కూకట్పల్లి ఏరియా, తర్వాత ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, మూసాపేట, ప్యారడైజ్, వనస్థలీపురము ఇలా చాలా అయితే ఉన్నాయి. ఎల్బీ స్టేడియం ఇలాంటి చోట్ల అన్ని యొక్క బస్సు తిరిగి వేరే వేరే ప్యాసింజర్స్ని ఎక్కించుకోవడం జరిగింది, ఎవరైతే బుక్ చేస్తున్నారో టికెట్స్ వాళ్ళని. అండ్ ఆ తర్వాత శుక్రవారం తెల్లవారుజామున అంటే అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి రెండు గంటల యాభై నిమిషాలకు, అంటే ఇక్కడ మీరు టైం గమనించండి, కేవలం ఐదు నిమిషాలు. కొంతమంది ప్రయాణికులు అప్పటికప్పుడే కొన్ని కదలికలు మరియు శబ్దాలు అయితే గమనించారని మిగతా వాళ్ళు అదే బస్ నుంచి బయటపడ్డ వాళ్ళు అయితే చెప్పారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచి మూడు గంటల పది నిమిషాల గంటలు అంటే మూడు గంటల పది నిమిషాల వరకు, అంటే ఈ యొక్క పది నిమిషాల్లో బస్సు బైక్ను ఢీకొట్టి ప్రమాదం జరిగిందని వాళ్ళైతే చెప్పడం జరిగింది ప్యాసింజర్స్. అండ్ ఆ తర్వాత తెల్లవారుజామున మూడు గంటల పది నిమిషాలకు బయటపడిన ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసి పోలీసులకి ఫోన్ చేయడం అయితే జరిగింది. అండ్ పోలీసులకి ఫోన్ చేసిన తర్వాత తెల్లవారుజామున మూడు గంటల పదహైదు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే ఇన్సిడెంట్ జరిగిన ఐదు నిమిషాల తర్వాత ఒక పదహైదు నిమిషాల తర్వాత పోలీసులు వారి యొక్క అగ్నిమాపక దళాలు తర్వాత ఘటనా స్థలానికి వాళ్ళైతే రీచ్ అయ్యారు. అయితే దురదృష్టవశాత్తు అప్పటికే చాలామంది అయితే చనిపోయినారనమాట. అది కూడా మామూలుగా కాదు, అతి ఘోరాది ఘోరంగా కూర్చున్న చోటే దగ్ధమైపోయారనే చెప్పాలి. ఇది చెప్పేకు నాకు కూడా మనసు కొంచెం తలించి వేస్తుందనమాట. సో ఏం చేద్దాం, ఏం చేయలేము. సో యాక్చువల్గా ఇది ఎక్కడ జరిగిందంటే ప్రమాదం యాక్చువల్గా కర్నూలుగా జిల్లాలోని ఏదైతే కల్లూరు మండలంలోని చిన్న కుటేరు అనే గ్రామం ఉంది, దానికి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ పైన జరిగింది. ఇంతకుముందే చెప్పాను మీకు. అయితే ఈ ప్రాంతం గతంలో కూడా ప్రమాదాల బ్యాక్ స్పాట్గా అయితే గుర్తింపబడింది అనమాట. అయినప్పటికీ మరి ఎందుకు ఇక్కడ వీళ్ళు కేర్ తీసుకోలేదనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. హైదరాబాద్ నుండి దాదాపు నూట నలభై నుంచి నూట యాభై కిలోమీటర్లు, అంటే exact one forty five kilometres దూరంలో ఈ ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో హైదరాబాదు బెంగళూరుకి మధ్య అయితే ఉందన్నమాట. అంటే IT corridor ముఖ్యమైన భాగం అనే చెప్పాలి. యాక్చువల్గా ఇది ఎలా జరిగిందన్న విషయానికి వస్తే ప్రారంభ ఘట్టం తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాలు ఈ టైంలో బస్సు డ్రైవరు మిరియాల లక్ష్మయ్య అలాగే బస్సును వేగంగా నడుపుతూ అదే దిశలో వెళ్తున్న ఒక బైక్ను వెనక నుంచి ఢీ కొట్టాడనమాట. ఆ తర్వాత బైక్ రైడర్ బుచ్చుల శివకుమార్, అంటే ఇతను పెద్ద ఏజ్డ్ పర్సన్ కూడా కాదు, కేవలం ఒక twenty one years young man అనమాట. కర్నూలుకి సంబంధించిన వాడే, అక్కడికక్కడే మరణించాడు. అండ్ ఆ తర్వాత బైక్ బస్సు కింద చిక్కుకుందనమాట. అంటే బస్సు కింద బైక్ ఏదైతే ఉందో అది చిక్కుకొని దాదాపు రెండు వందల నుంచి మూడు వందల అడుగులు దూరం వరకు ఈడ్చుకుపోయింది. అంటే ఇప్పుడు ఈ యొక్క స్పార్క్ ఏదైతే ఉందో అది స్టార్ట్ కావడానికి ఈ యొక్క బైకే ముఖ్యమైన కారణం అనమాట. ఎందుకంటే బైకు గుద్ది బైకు పక్కన పోయినా ఇది బైకు కాలకపోయి ఉండేదేమి. కాకపోతే ఇది అన్ఫార్చునేట్లీ అక్కడ రెండు వందల నుంచి మూడు వందల అడుగు వరకు ఈడ్చుకొని పోయిందంటే అక్కడే ఈ యొక్క నిప్పురవ్వ ఏదైతే ఉందో అది మంట రావడానికి ముఖ్యంగా ఈ యొక్క బైక్ కారణమైంది. అండ్ మంటలు రావడం తర్వాత బైక్ ఇంధన ట్యాంక్ ఏదైతే ఉందో అంటే పెట్రోల్ ట్యాంకు అది పగిలిపోయిందనమాట. పగిలిపోయిన తర్వాత ఈ యొక్క పెట్రోల్ కారడం అయితే స్టార్ట్ అయింది. అండ్ అదే టైంలో బస్సు కింద ఉన్న లోహ భాగాలు అంటే ఐరన్ భాగాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఆ యొక్క బైక్ రాపిడి వల్ల స్పార్క్స్ ఏర్పడి ఈ యొక్క పెట్రోల్కు మంటలు అయితే అంటాయి, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అండ్ ఆ తర్వాత మంటలు బస్సు ముందు భాగంలో ప్రారంభమైంది అనమాట. ఎందుకంటే ముందు భాగంలో డ్రైవర్లు అయితే ఉన్నారు, వాళ్ళకు అప్పుడు కొంచెం స్మెల్ అయితే వచ్చింది ఏమో అంటిస్తున్నట్టు. అండ్ అదే సమయంలో బస్సులోని మండే వస్తువుల వల్ల సీట్లు తర్వాత ఈ యొక్క కంటైనర్లు, తర్వాత బిల్డింగ్ మెటీరియల్లు, తర్వాత బెడ్డింగ్ మెటీరియల్లు, తర్వాత ప్రయాణికుల సామాన్లు, తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఈ యొక్క ఎలక్ట్రానిక్ డివైజెస్ అనమాట, మొబైల్ ఫోన్లు చాలా వేగంగా వ్యాపించాయి దీనివల్ల. అండ్ కేవలం రెండు నుంచి మూడు నిమిషాల్లోనే మొత్తం బస్సు మంటల్లో చుట్టుముట్టిందంటే ఎవరు అయితే నమ్మలేరు. కాకపోతే ఇది నమ్మశక్యం కానీ నిజం అనమాట. అండ్ డ్రైవర్ లక్ష్మయ్య మంటలు గమనించి బస్సును అప్పుడే ఆపే ప్రయత్నం చేశాడు. అండ్ రెండో డ్రైవర్ శివనారాయణ ఎవరైతే ఉన్నాడో నిద్ర లేపాడనమాట. మొదట వాళ్ళు చిన్న మంట అనుకొని ఏదో చిన్న నీటి వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, సో దాన్ని ఆర్పేందుకు వాళ్ళు ట్రై చేశారు. కాకపోతే అది చాలా తప్పయింది. ఎందుకంటే మంటలు అవి చిన్న మంటలు కాదు. అండ్ మంటల వల్ల బస్సు ఏదైతే ఉందో ఆ యొక్క వైరింగ్ ఉంటుంది కదా, వైరింగ్ సిస్టమ్ అది కరిగి షార్ట్ సర్క్యూట్ అయ్యి బస్సు తలుపులు జామ్ అయిపోయాయి. అండ్ ఇది ఒక మెయిన్ రీజన్. ఎందుకంటే బస్సు ఈ యొక్క లగ్జరీ బస్సెస్లు ప్రైవేట్వి ఏవైతే ఉంటాయో తలుపులు తెరుచుకోవడం, తర్వాత తలుపులు మూసుకోవడం ఈ యొక్క కంట్రోలు డ్రైవర్స్ దగ్గరే ఉంటుంది, ఏ ప్యాసింజర్ దగ్గర అయితే ఉండదు. అండ్ రెండో డ్రైవర్ శివనారాయణ ఒక ఇనుప రాడ్తో కిటికీలు పగలగొట్టి చాలామంది ప్రయాణికులను బయటకు తీశాడని అప్పట్లోనే వాళ్ళైతే చెప్పారు. అండ్ కొంతమంది మేల్కొన్న ప్రయాణికులు అత్యవసర తలుపులు పగలగొట్టి దూకారనమాట. అండ్ చాలామంది ప్రయాణికులు నిద్రపోతున్న కారణంగా వాళ్ళకు తెలియదు కదా, మంటలు పొగ వల్ల ఊపిరాడక లేదా తప్పించుకునే మార్గాలు కనిపించక బస్సులోనే వాళ్ళు చిక్కుకుపోయారు. అండ్ ఆ తర్వాత మనకు తెలిసింది ఏమంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ బట్టి డ్రైవర్ బస్సును చాలా వేగంగా నడపడం వల్ల బైక్ను చూసి ఆపలేకపోయాడు. అండ్ ప్రైవేట్ బస్సులు నూట నలభై కిలోమీటర్ల దూరాన్ని కేవలం రెండు గంటల సారీ టూ పాయింట్ ఫైవ్ గంటల్లోనే అంటే రెండున్నర గంటల్లోనే ప్రయాణిస్తాయి. అంటే అదే రకంగా ఒకవేళ ఇదే రకంగా ఇదే డిస్టెన్స్ అయితే మన గవర్నమెంట్ బస్సులు ఉంటాయి కదా, మూడు నుంచి అంటే మూడున్నర నుంచి నాలుగు గంటలు అయితే తీసుకుంటాయి. కాకపోతే ఈ యొక్క ప్రైవేట్ బస్సులు మాత్రం రెండున్నర గంటల్లోనే, అంటే వాటికంటే ఒక గంటన్నర ముందరే వస్తాయన్నమాట. అంత స్పీడ్గా పోతాయి. ఆ యొక్క స్పీడే వన్ ఫార్టీ కిలోమీటర్లు. ఇంత స్పీడ్లో ఉన్నప్పుడు బైక్ను చూసినా ఆపేకు అది బస్సు అయినా కావచ్చు, కార్ అయినా కావచ్చు, బైక్ అయినా కావచ్చు, అంత తొందరగా మనకు కంట్రోల్లో తీసుకోవడం అంటే చాలా కష్టం అన్నమాట. మినిమం అన్నా మనకు ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటే ఏమో ట్రై చేసేవాళ్ళు, కానీ ఇది చాలా దగ్గరకైతే వచ్చేసింది. సో అదెందుకో కూడా నేనే చెప్తాను. అండ్ బైక్ ఇప్పటికే రోడ్డుపై పడి ఉండవచ్చు లేదా వెళ్తూ ఉండవచ్చు. రెండు సందర్భాల్లో కూడా డ్రైవర్ జాగ్రత్తగా నడపలేదు అని ఇక్కడైతే మనకు తెలుస్తుంది. హవెవర్ ఈ యొక్క భద్రత విషయంకి వస్తే మండే వస్తువులతో చేసిన సీట్లు, తర్వాత ఈ యొక్క బెడ్డింగ్లు ఉపయోగించడం, తర్వాత తగిన అగ్ని నిర్వాపణ పరికరాలు ఏవి బస్సులో లేకపోవడం, తర్వాత అత్యవసర నిష్క్రమణ మార్గాలు తగినంత పని చేయలేదన్నమాట at the same time. And అలాగే బస్సుకు సిక్స్టీన్ ట్రాఫిక్ చలాన్లు అయితే ఆల్మోస్ట్ అప్పటికే ఉన్నాయి. అండ్ నో ఎంట్రీ జోన్లలో ప్రవేశించడం, అతివేగం, ప్రమాదకరమైన డ్రైవింగ్ వంటివి, తర్వాత ఈ యొక్క చలాన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ ఇంతకుముందే దానిపైన ఇరవై మూడు వేల నూట ఇరవై జరిమానాలు చెల్లించలేదని ఈ యొక్క ట్రాఫిక్ పోలీసులు అయితే చెప్తున్నారు. అండ్ ఆ తర్వాత ఈ ప్రమాదం ఏదైతే ప్రమాదం జరిగిందో ఈ ప్రాంతం ప్రమాదాల కోసం బ్లాక్ స్పాట్గా ఇది ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల కిందే గుర్తించారనమాట. అండ్ అయినప్పటికీ తగిన భద్రతా చర్యలు మరియు పెట్రోలింగ్ లేకపోవడం ఇది దురదృష్టవశాతం అనే చెప్పాలి. అండ్ అంతేకాక ఇంకొక ముఖ్యమైన విషయం, భారీ వర్షం కారణంగా ఈ యొక్క ఏదైతే వ్యూ ఉంటుందో దృశ్యం అనేది సరిగ్గా కనిపించకపోవడం ఇది కూడా ఒక మెయిన్ రీజన్ అనే చెప్పాలి. అండ్ ఇప్పుడు ప్రయాణికుల విషయంకి వస్తే బస్సులో మొత్తం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు మంది వరకు అయితే ఉన్నారు వివిధ నివేదికల అంటే ఈ యొక్క ఆర్టికల్స్ ప్రకారం. దాంట్లో ముప్పై తొమ్మిది మంది పెద్దలు ఉన్నారు. అండ్ ఒక ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు. అండ్ రెండు డ్రైవర్లు ఉన్నారు. అండ్ ఒకసారి చనిపోయిన వివరాలకు వస్తే ఇరవై మంది మొత్తం చనిపోయినారు. పంతొమ్మిది మంది బస్సు ప్రయాణికులు, దాంట్లో కూడా పదిహేడు మంది పెద్దలు అండ్ ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారు. అండ్ ఒక బైక్ డ్రైవరు, ఆ డ్రైవర్ కూడా కేవలం ట్వంటీ వన్ ఇయర్స్ యువకుడు అనమాట. అతని పేరే శివకుమార్. అండ్ ఆ తర్వాత రాష్ట్రాల వారీగా మరణాలు మనం కొంచెం డివైడ్ చేసి చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వారు ఆరు మంది, తెలంగాణకి సంబంధించిన వారు ఆరు మంది, కర్ణాటక నుంచి ఇద్దరు, తమిళనాడు నుంచి ఇద్దరు, ఒడిశా నుంచి ఒకరు అండ్ బీహార్ నుంచి ఒకరు. అండ్ ఒక మంది గుర్తింపు ఇంకా పెండింగ్ అయితే ఉంది. ఎందుకంటే అవి బాడీస్ కాలిపోయినాయి కాబట్టి అంత తొందరగా డిఎన్ఏ టెస్ట్ చేసి రిపోర్ట్ రావడం అనేది కొంచెం లేట్ అవుతుంది. అండ్ బయటపడిన వారు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు మంది ప్రయాణికులు రక్షణ పొందారు. అండ్ వీరిలో తొమ్మిది నుంచి పదహైదు మంది వరకు గాయాలతో ఆసుపత్రికి చికిత్స పొందారు. అండ్ స్త్రీలు మరియు పురుషులు వివరాల విషయానికి వస్తే ఖచ్చితమైన లింగ వివరాలు నివేదికలో అంత స్పష్టంగా రాలేదు. కానీ మరణించిన వారిలో కుటుంబాలు, టెక్కీలు, తర్వాత మహిళలు మరియు పిల్లలు ఉన్నారని మనం ఈజీగా అయితే తెలుసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత కుటుంబ వివరాలకు వస్తే నెల్లూరు జిల్లా గొల్లవారిపల్లి నుండి జి రమేష్ కుటుంబం, వీళ్ళు నాలుగు మంది. రమేష్ ముప్పై ఐదు సంవత్సరాల వ్యక్తి, అతని భార్య అనుష ముప్పై రెండు సంవత్సరాలు, కుమారులు యశ్వంత్ ఎనిమిదేళ్ల కొడుకు మరియు మన్విత ఆరేళ్ల అమ్మాయి అనమాట. అండ్ పటాన్చెరు నుండి ఫిల్మే సారీ ఫిలమెన్ బేబీ మరియు ఆమె కుమారుడు కిషోర్ కుమార్. అండ్ అలాగే మెదక్ నుండి కె చందన ఇరవై ఐదు సంవత్సరాలు, ఈమె టెక్కీ అనమాట, మరియు ఆమె తల్లి సంధ్య. అండ్ యాదాద్రి భువనగిరి జిల్లా నుండి అనుష్క రెడ్డి, ఈవిడ కూడా టెక్కీ అనమాట, IT job చేస్తుండేది. అండ్ ఈవిడ ఏజ్ వచ్చేసి ఇరవై రెండు సంవత్సరాలు. అయితే అలాంటి ప్రమాదాలు ఇంతకుముందు ఏమన్నా జరిగాయంటే ఖచ్చితంగా అయితే జరిగినాయి. అవి కూడా చెప్తా చూడండి. రెండు వేల పదమూడులో మహబూబ్ నగర్లో మనకు జబ్బా ట్రావెల్స్ అనే ఒక బస్ అయితే ఉంది. అది కూడా ప్రమాదానికి అయితే చిక్కుకుంది. అది కూడా చాలా భారంగా భయంకరమైన ప్రమాదం అనే చెప్పాలి. అక్టోబర్ మూడు రెండు వేల పదమూడు ఇప్పుడు జరిగిన ప్రమాదానికి సరిగ్గా పన్నెండు సంవత్సరాల తర్వాత అదే మార్గంలో. అండ్ స్థలం విషయానికి వస్తే మహబూబ్ నగర్ జిల్లాలోని పలెం గ్రామం సమీపంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైదరాబాద్ నుండి నూట నలభై కిలోమీటర్లు, అంటే ఎగ్జాక్ట్ ఇదే ప్లేస్. అప్పుడు మరణాల విషయానికి వస్తే నలభై ఐదు మంది ప్రయాణికులు కాలిపోయి అప్పుడు కూడా చనిపోయినారు. దాంట్లో కూడా నైన్టీన్ మంది IT టెక్కీలు అయితే ఉన్నారనమాట. అండ్ ప్రయాణం విషయానికి వస్తే బెంగళూరు నుండి సేమ్ వాళ్ళు కూడా హైదరాబాద్కి అయితే వెళ్తున్నారు. కాకపోతే ఇప్పుడు ఉన్న దానికి యాక్చువల్గా ఆపోజిట్ వే అనమాట. అండ్ కారణం అప్పుడు దానికి ఏం కారణం అంటే బస్సు ఒక కల్వర్ట్ను ఢీకొట్టి డీజిల్ ట్యాంకు పగిలి అప్పుడైతే అది పేలింది. అండ్ అదే ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ మార్గం, అదే రకం వోల్వో బస్సు, అదే మార్గము, అదే అక్టోబర్ నెల. అండ్ నిద్రపోతున్న ప్రయాణికులు, తలుపులు జామ్ అవ్వడము, మండే వస్తువులు, కేవలం నిమిషాల్లో బస్సు మొత్తం కాలిపోవడం. అండ్ ఆ తర్వాత విచారణలో తెలిసిందేమంటే నాలుగు వందల పేజీల ఛార్జ్ షీటు కేవలం ఆ యొక్క యాక్సిడెంట్కి దాఖలు చేయబడింది. అండ్ అంతేకాక బస్సు రూప కల్పన లోపాలు, తర్వాత చట్టవిరుద్ధమైన సీట్ మార్పులు, ఇంధన ట్యాంకులు, తర్వాత అసురక్షిత ప్రదేశాల్లో ఉంచడం లాంటివి మనకు వాళ్ళు ఫైండ్ అవుట్ చేసిన రిపోర్ట్లు అయితే వచ్చాయి. సో ప్రస్తుత స్థితి విషయానికి వస్తే పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా కేసు ఇంకా విచారణలోనే ఉందంటే మీరు నమ్ముతారా? అండ్ అదే కాక ఇంకోటి రెండు వేల ఇరవై ఒకటిలో కర్నూలు మినీ బస్ ప్రమాదం అనమాట. ఇది ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో అయితే జరిగింది. అదే కర్నూలులోని వెల్దుర్తి సమీపంలో మాదాపురంలో అయితే జరిగింది. అప్పుడు పద్నాలుగు మంది, దాంట్లో ఎనిమిది మంది మహిళలు, ఐదు మంది పురుషులు అండ్ ఒక పిల్లోడు అయితే చనిపోయినాడు అనమాట. కారణం అప్పుడు అజ్మీర్కు వెళ్తున్న మినీ బస్ ప్రైవేట్ లారీని ఢీకొట్టింది. అండ్ ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కర్నూలులో జరిగిన ఈ యొక్క టెంపో ప్రమాదం అనమాట. స్థలం వచ్చేసి వెల్దుర్తి సమీపంలో జరిగింది. అండ్ దాంట్లో కూడా పదహారు మంది చనిపోయినారు. అండ్ కారణం ప్రైవేట్ బస్సు టెంపోను ఢీకొట్టడం. అండ్ ఇక్కడ ఈ ప్రాంతాల్లో రెండు సంవత్సరాల్లో పన్నెండు ప్రమాదాలు, ఇరవై తొమ్మిది మరణాలు అప్పటికే జరిగినాయి. అయినప్పటికీ ఏమాత్రం యాక్షన్ అయితే తీసుకోలేదు. అండ్ ఆ తర్వాత రెండు వేల ఎనిమిది ఉత్తరప్రదేశ్ బస్సు అగ్ని ప్రమాదం అనమాట. ఇది దీంట్లో అయితే ఇంకా డిజాస్టర్ అనే చెప్పాలి. అరవై మందికి పైగా అయితే చనిపోయినారు. ఈ యొక్క యాక్సిల్ ఏదైతే భాగం ఉందో రోడ్డుపై పడి ఇంధన ట్యాంక్ అయితే పగిలింది. సో ఇప్పుడు నేను చెప్పే ఈ ఇన్సిడెంట్స్ అన్నీ ట్యాంక్ పగిలిన మొత్తం బస్సు కాలిపోయినవి అనమాట. అండ్ ఆ తర్వాత ఇదే సంవత్సరంలో సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రాజస్థాన్ బస్సు ఫైర్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు కర్నూలు ప్రమాదానికి పది రోజుల ముందనమాట. ఎగ్జాక్ట్ ఈ రోజుకి పది రోజుల ముందు రాజస్థాన్లోని జైసల్మేర్ నుండి జోధ్పూర్కు వెళ్ళే మార్గంలో జరిగింది. అండ్ అప్పట్లో కూడా ఇరవై నుంచి ఇరవై రెండు మంది చనిపోయినారని మనకు ఆర్టికల్లో వచ్చింది. అండ్ అప్పుడు కారణం ఏమంటే సేమ్ ఇప్పటిలాగే షార్ట్ సర్క్యూట్ అయింది అండ్ తలుపు కూడా జామ్ అయిందనమాట. మరి ఇన్ని జరిగినాయి, దీన్ని చూసి మనం ఏమన్నా పాఠాలు నేర్చుకోవాలంటే ఖచ్చితంగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాలు గడిచినా ఏమీ మారలేదంటే మనం ఇంకా మన గవర్నమెంట్ ఎక్కడి వరకు ఉంది, ఎక్కడి వరకు పట్టించుకుంటుంది అని మనం దీన్ని చూస్తే తెలుసుకోవచ్చు. అండ్ రెండు వేల పదమూడు జబ్బా ట్రావెల్స్ ప్రమాదం తర్వాత చాలా సిఫార్సులు చేసిన భద్రతా నిబంధనలు అమలు చేయ చేయడంలో యాక్చువల్గా విఫలమయ్యారు. అండ్ అదే మార్గం, అదే లోపాలు, కొత్త బాధితులు మాత్రమే. అండ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ అదే మార్గం మరణ కారిడార్గా అయితే మారింది. అండ్ ప్రైవేట్ బస్సులు నియంత్రణ లేకపోవడం, ఎంతమందిని అంటే అంతమందిని కూర్చోబెట్టుకోవడం, అండ్ ప్రైవేట్ బస్సులపై తగిన పరిశీలన, వేగ నియంత్రణ ఏమీ లేదు, ఎంత ఇష్టం వస్తే అంత స్పీడ్గా పోవడం. అండ్ అంతేకాక అగ్ని అలారాలు, తర్వాత పొగ డిటెక్టర్లు, ఆటోమేటిక్ నీటి స్ప్రింక్లర్లు, తర్వాత ఈ యొక్క మెటీరియల్స్ ఉంటే అనేక ప్రాణాలైతే కాపాడబడి ఉండేవి. కాకపోతే ఇలాంటివన్నీ చెక్ చేసే వాళ్ళు ఉంటే బాగా ఉండేది. ఈరోజు ఎంతో కొంతమంది ఈ యొక్క బస్సు కూడా అక్కడి వరకు వచ్చి ఉండేది కాదేమో. అండ్ ఈ ప్రాంతాలను గుర్తించినప్పటికీ తగిన పెట్రోలింగ్ మరియు అమలు అయితే అంత కేర్గా అయితే తీసుకోలేదని ఎన్ని యాక్సిడెంట్లు జరిగిన తర్వాత మనమైతే తెలుసుకోవచ్చు. అండ్ ఈ విషాద ఘట్టం భారతదేశంలో రోడ్డు భద్రత, ముఖ్యంగా ప్రైవేట్ బస్సుల నియంత్రణలో ఉన్న తీవ్రమైన లోపాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ బట్టబయలు చే జరిగిందనే చెప్పాలి. అండ్ ప్రతిసారి విచారణలు జరిగినా, నివేదికలు వచ్చినా నిజమైన మార్పులు జరగకపోవడం వల్ల ఇలాంటి విషాదాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. సో ఇది చెప్పడానికి కూడా నాకైతే మనసు ఒప్పడం లేదు. అండ్ ప్రస్తుత తాజా విషయానికి వస్తే ఈ యొక్క డ్రైవర్ని అరెస్ట్ చేశారనమాట అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. అతను మిరియాల లక్ష్మయ్య, ఇతనికి నలభై ఐదు ఏళ్ళు అనమాట. అండ్ బిఎన్ఎస్ చట్టం సెక్షన్ నూట ఇరవై ఐదు ఏ మానవ జీవితాలను ప్రమాదంలో పడేయడం అండ్ మరియు section one nought six one నిర్లక్ష్యం వల్ల మరణాలు కింద కేసు అయితే నమోదించబడింది. అండ్ ఆ తర్వాత లక్ష్మయ్య కేవలం ఐదో తరగతి చదువుకున్నాడు, కానీ నకిలీ పదవ తరగతి సర్టిఫికెట్లు ఉపయోగించి హెవీ వాహన లైసెన్స్ పొందాడని అక్కడైతే రిపోర్ట్లో తెలుస్తుంది. ఆ తర్వాత అతను బస్సును గంటకు ఎనభై నుంచి తొంభై కిలోమీటర్ల వేగంతో నడుపుతున్నాడని, వర్షం కారణంగా బైక్ అకస్మాత్తుగా కనిపించి నియంత్రణ కోల్పోయాడని అతనైతే చెప్పాడు. అండ్ ఆ తర్వాత బస్సు యజమాని ఏదైతే ఉందో ఈ యొక్క వేమూరి వినోద్ కుమారు, కావేరీ ట్రావెల్స్ యొక్క ఓనర్ అనమాట. అతను ప్రమాదం జరిగిన వెంటనే దాక్కున్నాడు, యాక్చువల్గా అక్కడైతే లేడు. అండ్ ఆంధ్రప్రదేశ్ మరియు ఇరుగు పొరుగు రాష్ట్రాల్లో ప్రత్యేక టీంలు అన్వేషణలు ఇప్పటికైతే చేస్తున్నారు. అండ్ ఆ తర్వాత కేసులో రెండో నిందితుడిగా నమోదు చేయబడ్డాడు అనమాట. అండ్ ఆ తర్వాత రెండో డ్రైవర్ హీరో ఎవరైతే ఉన్నారో ఇతనికి ముప్పై ఏళ్ళు, శివనారాయణ. అండ్ అతను ప్రమాద సమయంలో డ్రైవింగ్ చేయలేదు, కానీ చిక్కుకున్న ప్రయాణికులను రక్షించడానికి ఇనుప రాడ్ను కిడ్నీలు అంటే ఇనుప రాడ్తో ఈ యొక్క కిటికీలు ఏవంటే ఉన్నాయో వాటిని పగలగొట్టి చాలామంది ప్రాణాలు అయితే కాపాడాడు. అండ్ అతని తెలివితేటలకు మరియు సహాయం కారణంగా పోలీసులు అతన్ని అరెస్టు చేయలేదు. అండ్ ఆ తర్వాత కొత్త విషయం చూసినట్టయితే మూడో వాహనం అనుమానం అనమాట.
అక్టోబర్ అదే ఇరవై ఐదు ఇరవై ఇరవై తొమ్మిది ముప్పై రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరంలో పోలీసులు ఇప్పుడు మూడవ వాహనం డ్రైవర్ను వెతుకుతున్నారు. అయితే బైక్ రైడర్ శివశంకరు మరియు అతని స్నేహితుడు ఎర్రిస్వామి తెల్లవారుజామున రెండు గంటల ఇరవై రెండు నిమిషాలకి పెట్రోల్ బంక్లో పెట్రోల్ వేసుకున్నారు. అండ్ ఆ తర్వాత తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకి బయలుదేరారు. రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి ప్రమాదం జరిగింది, అంటే మూడు కిలోమీటర్ల దూరంలో. అండ్ బైక్ స్పీడ్ అయ్యి రోడ్డు డివైడర్ను ఢీకొట్టింది. శివకుమార్ అక్కడికక్కడే చనిపోయాడు, అంటే తల గాయాలతో అనమాట. అండ్ ఈ యొక్క ఎర్రిస్వామి డ్రైవర్ మీద పడి బయటపడ్డాడు. అండ్ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారం పద్నాలుగు వాహనాలు సురక్షితంగా వెళ్ళాయి. ఒక నీలం రంగు బస్సు అంటే మూడో వాహనం బైక్ను ఢీకొట్టి రోడ్డు మధ్యకు లాగి వెళ్ళిపోయింది. అండ్ కావేరీ ట్రావెల్స్ బస్సు పదైదవ వాహనం ఇది వచ్చి అదే ఆ బైక్ను మళ్ళీ ఢీకొట్టి మూడు వందల కిలోమీటర్ల వరకు అయితే లాగిందనమాట. అండ్ దీనికి సాక్ష్యం bike speed mark Kaveri bus speed mark కంటే కొంచెం ముందు ఉన్నాయి. ఇది మరో వాహనం ముందు కొట్టిందని అక్కడైతే సూచిస్తున్నారు. అండ్ ఆ తర్వాత కర్నూలుకి సంబంధించిన D I G K Pranvi I mean Praveen వాంగ్మూలాన్ని బట్టి ఒక బస్సు బైక్ను రోడ్డు మధ్యకు లాగి నిర్లక్ష్యంగా అక్కడికక్కడే వదిలేసింది కావేరీ బస్సు పదహైదవ వాహనం అని చెప్పారు. అండ్ డిఎన్ఏ పరీక్షల విషయానికి వస్తే శరీరాలు అప్పగించడం అనేది ఇది చాలా వరకు కన్ఫ్యూజన్లో ఉన్నప్పటికీ ఇది డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ రావడానికి కూడా చాలా రోజులు అయితే పడుతుంది. అయితే ఎప్పటికిప్పుడు అవి ఏమోటి ఎవరికి అంటే వాళ్ళకి అప్పచెప్పాలి కదా. అండ్ దూర ప్రాంతాల్లో వాళ్ళకైతే అది కూడా అప్పచెప్పలేదు, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ అలాంటి కండిషన్ అయితే లేదు. అండ్ ఆ తర్వాత ఫలితాల విషయానికి వస్తే మొత్తం పదమూడు మంది అయితే చనిపోయారు. వారందరి డిఎన్ డిఎన్ఏ గుర్తింపు అయితే పూర్తయిందని చెప్పారు. అండ్ పద్నాలుగు టీంలు రాత్రంతా పనిచేసి తెల్లవారుజామున రెండు గంటలకు డిఎన్ఏ సేకరణ అయితే పూర్తి చేశారు. అండ్ నమూనాలు మంగళగిరి ఫారెన్సిక్ ల్యాబొరేటరీలో అయితే పంపబడ్డాయి. ఉదయం ఎనిమిది గంటలకు డిఎన్ఏ రిపోర్ట్లు అయితే రావడం జరిగింది. అండ్ శరీరాలు వచ్చేసి ఈ యొక్క బాడీస్ ఏవైతే ఉన్నాయో అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు పది శరీరాలు ఏడు కుటుంబాలకు అప్పగించబడ్డాయి. అండ్ మిగిలిన ఏవైతే బాడీస్ ఉంటాయో మిగిలిన కుటుంబాలకు అయితే ఇచ్చారు. అండ్ చివరిగా చిత్తూరు నుండి యాభై ఎనిమిదేళ్ల క్వారీ వ్యాపారి త్రిమూర్తి శరీరం అక్టోబర్ ఇరవై ఏడున డిఎన్ఏ టెస్ట్ ద్వారా నిర్ధారించబడింది. అండ్ ఆ తర్వాత బీహార్ నుండి వచ్చిన బాధితుడు అమృత్ కుమార్ నలభై ఎనిమిది ఏళ్ళు, ఇతనికి కుటుంబం రాలేదు కాబట్టి కర్నూలులోనే అంత్యక్రియలు అయితే జరిగాయి. అండ్ ఆ తర్వాత ఈ యొక్క మెటీరియల్స్ విషయానికి వస్తే నాలుగు వందల స్మార్ట్ ఫోన్లు మంటల్లో తీవ్రంగా అయితే కాలిపోయినాయి అవి. అండ్ షాకింగ్ విషయం ఏమంటే ఈ యొక్క బస్సులో నాలుగు వందల స్మార్ట్ ఫోన్లు సరుకు యాక్చువల్గా కన్సైన్మెంట్ ఉందన్నమాట. ఇది బెంగళూరులోని ఈ కామర్స్ సంస్థకు పంపబడుతున్నాయి. అండ్ ఆ తర్వాత మంటల తీవ్రత కారణంగా ఫోన్లోని లిథియం అయాన్ బ్యాటరీలు అవన్నీ ఉంటాయి కదా, అవి పేలడం వల్ల మంటలు ఇంకా ఎక్కువ ఉన్నాయి అన్న అంటే ఇంకా ఎక్కువ అయినాయి. అండ్ బైక్ ఇంధన ట్యాంక్ పేలడం వల్ల మంటలు ప్రారంభించాయి. కానీ నాలుగు వందల మొబైల్ ఫోన్లు బ్యాటరీలు మంటల తీవ్రతను ఇంకా పెంచాయని చెప్పాలి. అండ్ ఫైనల్గా ఈ యొక్క అక్రమ మార్పులు ప్రధాన భద్రత ఉల్లంఘనలు అనమాట. ఆర్టీఓ ప్రకారం ఆర్టీఓ మరియు ఫైర్ డిపార్ట్మెంట్ నివేదికలు ఏం చెప్తున్నాయంటే ఈ యొక్క సీటర్ నుండి స్లీపర్గా అక్రమ మార్పు అంటే ఇది యాక్చువల్గా కూర్చొని పోయే బస్సుని స్లీపర్గా మార్చుకుంటున్నారు. బస్సు రెండు వేల పద్దెనిమిదిలో దీవ్ మరియు దమన్ యూటీలో రిజిస్టర్ అయ్యింది. అండ్ రెండు వేల ఇరవై ఐదులో ఒడిస్సాలో రీ రిజిస్టర్ అయింది. నలభై మూడు సిట్టింగ్ సీట్లు, జీరో స్లీపర్ సీట్లు పర్మనెంట్ ప్రకారం. కాకపోతే మొత్తం బస్సు స్లీపర్ సీటుగా మార్చబడింది ఆర్టీఏ అనుమతి లేకుండానే ఇక్కడైతే తేలింది. అండ్ సీటింగ్ మార్పులకు తప్పనిసరిగా ఆర్టీఏ అనుమతులు అవసరం, కానీ ఇవి వీళ్ళు తీసుకోలేదని ఇక్కడైతే మనకు తెలుస్తుందన్నమాట. అండ్ భద్రతా లోపాల విషయానికి వస్తే చాలా చిన్న అత్యవసర నిష్క్రమణ తలుపులు, తర్వాత కిటికీలపై ఇనుప గ్రిల్లు, తర్వాత తగిన అగ్ని నిర్వాపణ ఏదైతే పరికరాలు ఉన్నాయో అవి లేవు. తర్వాత సీట్ల మధ్య మరియు నడవల్లో తగిన స్థలం అయితే అసలు లేదు నచ్చడానికి. అండ్ చిన్న రియర్ మిర్రర్లు, తర్వాత అత్యవసర హామర్లు లేవు, తర్వాత అందుబాటులో ఏమేమి లేవు. అండ్ కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ప్రకటన ప్రకారం అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో వాగ్మూలం ప్రకారం కర్నూలు బస్సు అక్రమంగా సీటర్ నుండి స్లీపర్గా మార్చబడింది మరియు నకిలీ లోగా క్రింద నడపబడింది అని అక్కడైతే తెలిసింది. అండ్ హెచ్చరిక ఏమి ఇస్తున్నారంటే కొత్త బస్సు ఏదైతే కోడ్కు వ్యతిరేకంగా తయారు చేసిన లేదా మార్చిన బస్సులను ఉపయోగించేవారు నేరుగా జైలుకు పంపబడతారని అక్కడైతే చెప్పారు. అండ్ సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వచ్చింది అక్రమ మార్పులకు జైలు శిక్ష అని ఈ యొక్క ఏదైతే రిపోర్ట్ వచ్చిందో అప్పుడు వచ్చిందనమాట. అండ్ బైక్ రైడర్ మద్యపానం చేశాడని నిర్ధారణ అయితే అయ్యింది ఫారెన్సిక్ నివేదిక ప్రకారం. అక్టోబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదులో నివేదిక ప్రకారం శివకుమార్ అనే బైక్ రైడర్ ఎవరైతే ఉన్నాడో విసెరా ఈ యొక్క నమూనాల్లో ఆల్కహాల్ ట్రేస్ అయితే ఫైండ్ అవుట్ చేశారనమాట. And Hyderabad police commissioner V C Sajjanar వ్యాఖ్య ప్రకారం త్రాగి వాహనం నడిపేవారు టెర్రరిస్టులు. కర్నూలు ప్రమాదం ఒక ప్రమాదం కాదు, ఇది యాక్చువల్గా నివారించగల ఊచకోత అని వాళ్ళైతే చెప్పారు. అండ్ కర్నూలు ఎస్పీ క్లారిటీ కూడా ఇచ్చారు. మద్యపానం చేసిన బైక్ రైడర్ బైక్ ప్రమాదానికి బాధ్యుడు, కానీ బస్సు డ్రైవర్పై నిర్లక్ష్య కేసు ఉంది, ఎందుకంటే అతను రోడ్డుపై ఉన్న అడ్డంకిని గమనించలేదని. అండ్ నెక్స్ట్ నష్టపరిహారం విషయానికి వస్తే ప్రభుత్వం నష్టపరిహారం అయితే ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా పీఎం మోడీ ఏం ప్రకటించారంటే మరణించిన ప్రతి కుటుంబానికి రెండు లక్షలు, అది కూడా పీఎం ఎన్ఆర్ఎఫ్ నుండి ఇస్తారని. అండ్ గాయపడిన ప్రతి వ్యక్తికి అప్ టు ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇస్తామని చెప్పారు. అండ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విషయానికి వస్తే ఈ యొక్క అన్ని మరణించిన వారి కుటుంబాలకు ఐదు లక్షలు రాష్ట్రంలో సంబంధం లేకుండా, ఎందుకంటే ప్రమాదం ఏపీలో జరిగింది కాబట్టి అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చె చెప్పింది. అంతేకాక గాయపడిన వారికి రెండు లక్షలు ఇస్తామని. అండ్ తెలంగాణ ప్రభుత్వం విషయానికి వస్తే తెలంగాణకు చెందిన బాధితుల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా సేమ్ ఐదు లక్షలు ప్రకటించారు. అండ్ నిజామాబాద్, మహబూబ్ నగర్, కరీంనగర్ జిల్లాలో పంపిణీ ప్రారంభం అయింది ఆల్రెడీ. అండ్ కావేరీ ట్రావెల్స్కి సంబంధించిన యొక్క కంపెనీ నష్టపరిహారం విషయానికి వస్తే అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదులో మొత్తం నలభై లక్షల రూపాయలు అనమాట. వివరాలు పదిహేడు మంది పెద్దల కుటుంబాలకు రెండు లక్షల చొప్పున ముప్పై నాలుగు లక్షలు, రెండు పిల్లల కుటుంబాలకు రెండు లక్షల చొప్పున నాలుగు లక్షలు, తీవ్రంగా గాయపడిన నాలుగు మందికి యాభై వేలు చొప్పున రెండు లక్షలు చెక్కులు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరికి మంత్రి టీజీ భరత్ సమక్షంలో అయితే అప్పగించారు. అండ్ ఆ తర్వాత పరిశోధన విషయానికి వస్తే అన్వేషణ టీం ఏం చేశారంటే కర్నూలు రూరల్ సిఐ చంద్రబాబు నాయుడు, అలాగే ఉల్లిండకొండ ఎస్ఐ ధనుంజయ్, అలాగే Pattikonda D S P Venkatramaiah and Kurnool S P Vikrant Patil and అలాగే నివేదికలు ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ ఏదైతే విజయవాడకి సంబంధించిన ఉందో అక్కడ సమర్పించింది. అండ్ ఆర్టీఏ నివేదిక ప్రకారం రెండు రోజుల్లో అవి సిద్ధమైనాయి. అండ్ ఫైర్ డిపార్ట్మెంట్ నివేదిక రెండు రోజుల్లో సిద్ధమైంది. అండ్ ఛార్జ్షీట్ అన్ని నివేదికలు వచ్చిన తర్వాత దాఖలు చేయబడతాయి అన్నమాట. అండ్ ముఖ్యమైన విషయాలకు వస్తే ఈ యొక్క బస్సులు ఒక రాష్ట్రంలో రిజిస్టర్ చేసి మరొక రాష్ట్రంలో రీ రిజిస్టర్ చేసి మూడో రాష్ట్రంలో నడపడం ద్వారా నిబంధనలు అనేవి తప్పించుకుంటున్నారు. అండ్ అక్రమ మార్పులను గుర్తించడంలో ఆర్టీఏ అనేది విఫలం అవుతుంది. అండ్ కొత్త బస్ కూడా సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఉన్న పాత బస్సులపై అమలు లేదు. అండ్ పద్నాలుగు ట్రాఫిక్ చలాన్లు ఉన్నప్పటికీ అది కూడా ఇరవై మూడు వేల నూట ఇరవై రూపాయలు ఉన్నప్పటికీ చెల్లించకపోయినా బస్సు నడుస్తూనే ఉంది. అండ్ మూడో వాహనం తప్పించుకోవడం, హిట్ అండ్ రన్ చేసిన మొదటి బస్ డ్రైవర్ ఇంకా పట్టుబడలేదు. అండ్ ఇంకా బాధ్యతారహితంగా చూపిస్తుంది అనమాట పట్టుకుపోవడం అనేది. అండ్ రెండు వేల పదమూడు తర్వాత ఏమీ మారలేదు యాక్చువల్గా. పన్నెండు సంవత్సరాల క్రితం అదే మార్గంలో అదే రకం ప్రమాదం అయితే జరిగింది, అదే లోపాలే. అండ్ విచారణలు జరిగినాయి, నివేదికలు వచ్చినా మళ్ళీ అదే రకంగా అయితే ఉందన్నమాట. అండ్ ప్రజెంట్ విషయానికి వస్తే ఈ యొక్క ఛార్జ్ షీట్ అనేది యాక్చువల్గా సిద్ధం చేశారు, అన్ని నివేదికలు కూడా చేర్చుకున్నారు. అండ్ నిందితులు యాక్చువల్గా డ్రైవర్ మిర్యాల లక్ష్మయ్య కేసు నమోదు అయితే చేశారు. అండ్ న్యాయక కస్టడీలో అయితే ఉన్నాడు. అండ్ బస్ యజమాని వేమూరి వినోద్ కుమార్ కూడా వేటలో ఉన్నారనమాట. అరెస్ట్ కోసం ఆంధ్రప్రదేశ్ మరియు ఆంధ్ర రాష్ట్రాల్లో అయితే కేసులు చేస్తున్నారు. అండ్ నివేదిక సమర్పణ గ్రిడ్ ఏదైతే ఉందో, ఫారెన్సిక్ ల్యాబ్ ఏదైతే ఉందో అది కూడా పూర్తయింది. మొత్తం ఆర్టీఏది అయిపోయింది. తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయడం ఇవన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఇదనమాట. మరి మీకేమనిపిస్తుంది అనేది ఖచ్చితంగా కింద తెలియజేయండి. మరి ఈ యొక్క ప్రైవేట్ బస్సుల నిర్వాహకం మీరు కూడా పోతూ ఉంటారు కదా, సో మీకు ఏమన్నా లోపాలు కనిపించినాయా లేదా, లేకపోతే ఫ్యూచర్లో ఏం చేస్తే దీన్ని తగ్గించవచ్చు అనేది ఖచ్చితంగా మీకు ఏమన్నా ఐడియా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను మీ నాసర్, మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.